అరుణ బాటలో అరుణ బౌట నీడలో ఒరిగినట్టి ఓ అమరా వీరులారా, ఒరిగినట్టి ఓ అమరా వీరులారా. అరుణ అరుణ బాటలో అరుణ బాట నీడలో ఒరిగినట్టి ఓ అమరా వీరులారా, ఒరిగినట్టి ఓ అమరా వీరులారా. పక్షులన్నీ మేత మరిచె మీరు లేరని, పక్షులన్నీ మేత మరిచె మీరు లేరని, నెమలి తల్లి నాట్యమాడ మీరు రారని, నెమలి తల్లి నాట్యమాడ మీరు రారని, కోయిలమ్మ పాట మానే మిమ్ముల తలచి, కోయిలమ్మ పాట మానే మిమ్ముల తలచి, మా గుండెలకు ఊయల కట్టి ఊపుకుంటాము. అరుణ అరుణ బాటలో అరుణ బాట నీడలో ఒరిగినట్టి ఓ అమరా వీరులారా, ఒరిగినట్టి ఓ అమరా వీరులారా.
సార్ వైర్ కింద పడేయండి సార్.
అరుణ అరుణ బాటలో అరుణ బాట నీడలో ఒరిగినట్టి ఓ అమరా వీరులారా, ఒరిగినట్టి ఓ అమరా వీరులారా. ఇరుసులేని బండెప్పుడు నడవలేదురా, ఇరుసులేని బండెప్పుడు నడవలేదురా, త్యాగము లేనిదే విప్లవం ముందు పోదురా,
అడ్డం పెడితే అందరు వస్తారన్న.
త్యాగాలకు వెల మేము కట్టలేమురా, త్యాగాలకు వెల మేము కట్టలేమురా. విప్లవం జయిస్తేనే త్యాగ ఫలమురా, త్యాగ ఫలమురా, ఇదే ప్రతిఫలమురా. అరుణ అరుణ బాటలో అరుణ బాట నీడలో ఒరిగినట్టి ఓ అమరా వీరులారా, ఒరిగినట్టి ఓ అమరా.
సార్ సార్ కొంచెం
సాధిస్తాం అమరుల ఆశయాలను, సాధిస్తాం యాదగిరి ఆశయాలను. ఒత్తుకున్నాం కంటి తడివి, ఒత్తుకున్నాం కంటి తడివి. కామ్రేడ్ యాదగిరన్న, జోహార్ కామ్రేడ్ యాదగిరన్నకు.
అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదంటారు. అన్నదానం చేస్తే ఏమవుతుంది? మనకి మన ఫ్యామిలీకి మంచి జరుగుతుంది. కానీ నేత్రదానం, అంగదానం, తర్వాత శరీర దానం చేయడం వల్ల ఒక సొసైటీకి పనికి వస్తుంది. ఇప్పుడు నేత్రదానం చేశారు, అది ఒకరికి లైఫ్ ఆ జీవితాన్ని వాళ్ళ కుటుంబానికి పనికి వస్తుంది. ఈ శరీర దానం అనేది ఏదైతే ఉందో దీనివల్ల ఓ వందల్లో డాక్టర్స్, నర్సింగ్ స్టాఫ్, ల్యాబ్ టెక్నీషియన్, ఇలా చాలామంది మెడికల్ స్టూడెంట్స్ బాడీ మీద చదువుకుంటారు. ఆ తర్వాత పీజీ స్టూడెంట్స్ రీసెర్చ్ చేస్తారు, కొత్త మందులు కనిపెట్టడానికి కానీ, డాక్టర్స్కి ఒక సబ్జెక్ట్ నేర్పించడానికి కానీ బాడీ మీద యూజ్ ఉంటుంది. ఆ ఒక్కొక్క డాక్టర్లు వాళ్ళ జీవితకాలంలో ఎంతో మందికి సేవ చేయగలుగుతారు. సో ఈ శరీర దానం అనేది చాలా గొప్ప విషయం. Last week before last week only అప్పుడు అతను వచ్చారు, ఒక ఎయిటీన్ డేస్ బ్యాక్. అక్కడ కూర్చుని పెట్టాము, మాట్లాడాం అతనితో. అతను తాలూకా ఆ మాట్లాడడం, అతని తాలూకా ఆ సోషల్ మీద ఉన్న గ్రిప్ అది కూడా చాలా మాకు సంతోషంగా అనిపించింది. ఈరోజు అతని చావు బాధాకరమైనప్పటికీ అతను చనిపోయిన తర్వాత కూడా బతుకున్నంత వరకు చాలా మందికి ఉపయోగపడ్డారు, చాలా విషయాలు చెప్పినప్పటికీ చనిపోయిన తర్వాత కూడా కొన్ని చాలా కొన్ని లక్షల మందికి ఉపయోగపడుతున్నందుకు మనందరం చాలా సంతోషించాల్సిన విషయం ఇది. అండ్ ఇది బాడీ డొనేషన్ అనేది అందరు కూడా స్ఫూర్తిగా తీసుకొని ముందుగా అందరు కూడా అది చేయాల్సిన విషయం. Thank you అండి, ధన్యవాదాలు.